హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వచ్చేసి దమ్ బిర్యానీ చేద్దామండి, Chicken biryani. ముందుగానే వచ్చేసి ఒక బాండ్లీ పెట్టుకొని స్టవ్ మీద అందులో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ అయితే వేడెక్కిందండి. 3 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి బాగా ఎర్రగా వేగాలండి, ఎర్రగా ఫ్రై చేసి పెట్టాలి. ఇవి బాగా వేగనిద్దాం. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఉల్లిపాయలను తీసి పక్కన పెట్టుకుందాం. ముందుగానే వచ్చేసి చికెన్ బాగా కేజీన్నర చికెన్ అండి, బాగా 2-3 సార్లు కడిగి పెట్టుకున్నాను. ఈ చికెన్కి ఘాట్లు పెట్టుకుందాం, లెగ్ పీసులు ఘాట్లు పెట్టుదాం. వీటిలోకి మసాలా బాగా పట్టిద్ది.
అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకున్నానండి. దీనిలో మసాలా మంచిగా పట్టిద్ది. ఇందులో ముందుగానే వచ్చేసి కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం చూసి వేసుకోండి. కొద్దిగా ఉప్పు, నేను సుమారుగా వేసేస్తున్నానండి, చూసి వేసుకోండి. ఇందులోనే 2 బిర్యానీ ఆకులు, చెక్క ఒక 2 ముక్కలు వేసుకుందామండి. 3 యాలక్కాయలు, 4 దాన్ని ఈ మొగ్గలు, లవంగాయలు కూడా వేసేస్తున్నానండి. పుదీనాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, ఒక 3 పచ్చిమిరకాయలు, ఓ 2 టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక కప్ పెరుగు, ఒక 2-3 స్పూన్లు నెయ్యి, మొత్తం కలుపుకుందామండి. మంచిగా కలిపి పెడితే మసాలా ముక్కలకు బాగా పట్టిద్ది. ఒక గంట అన్నా పక్కన పెట్టాలి. బిర్యానీ మసాలా, కొంచెం కారం వేసుకుందామండి. ఇందులో మనం ముందుగానే ఉల్లిపాయలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా కొంచెం వేసేద్దాం. ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, అది కూడా కొద్దిగా వేసుకుందాం. కొద్దిగా ఆయిల్ మళ్ళీ మళ్ళీ ఒకసారి కలుపుదాం. ఇది మూత పెట్టేసి పక్కన ఒక గంటన్నా పక్కన పెట్టాలండి. నాననిద్దాం, మంచిగా మసాలాలన్నీ ముక్కలకు పడతాయి. స్టవ్ మీద ఒక డేక్షా పెట్టుకొని అందులో బాస్మతి రైస్ ఒక గంట నానబెట్టుకొని పెట్టుకున్నానండి. అందులో బిర్యానీ ఆకులు, బిర్యానీ దినుసులు, యాలక్కాయలు, లవంగాయలు, చెక్క, జీలకర్ర వేసానండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనాకు, ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి.
బియ్యం బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఒక 60% ఉడికితే సరిపోయిద్ది. మూత పెట్టుకొని తర్వాత చూద్దాం. కొద్దిగా ఉప్పు కూడా వేద్దాం. కొంచెం ఉప్పు, అన్నం కొంచెం పలుగ్గానే ఉన్నప్పుడే తీసేద్దామండి. అన్నం కొంచెం పలుగ్గానే ఉంది. అన్నం అంతా తీసి పక్కన గిన్నెలో పెట్టుకుందాం. ఒక 60-70% ఉడికితే సరిపోయిద్ది. ఇలా అన్నం అంతా తీసి పక్కన పెడదామండి. స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకొని అందులో మనం ముందుగానే కలిపి పెట్టుకున్న చికెన్ వేసేద్దామండి. ఇందులో నిమ్మకాయ, మసాలా, పెరుగులు అన్నీ వేసి పెట్టాం. స్టవ్లో బాండ్లీలో వేసేద్దాం. ముక్కలకు మసాలా బాగా పట్టింది. ఒక గంట టైం అయింది. ఇది ఒక పావు గంట ఉడకనిద్దామండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కొంచెం పోయే వరకు ఒక 10 నిమిషాలు ఉండిద్దాం. ఒక పావు గంట అయితే ఉడకనిచ్చానండి. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం.
ఇందులో అలా కొంచెం రైస్ వేసుకున్నాక మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. జీడిపప్పులు కూడా వేసేద్దాం. కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీర, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు మిగిలిన అన్నం మొత్తం వేసేద్దాం. ఇప్పుడు ఈ ఉన్న ఉల్లిపాయల ఫ్రై మొత్తం వేసేద్దామండి. కొంచెం పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి. మనం అన్నం ఉడికించుకున్నప్పుడు నీళ్ళు ఉన్నాయి కదండి, అవి కొంచెం పోసుకుందాం. కొద్దిగా చికెన్ ఉడకడానికి. కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుందాం అండి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోవద్దు. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి దీని మీద బరువుది ఏదన్నా పెట్టుకుందామండి. ఓ 10 నిమిషాలేమో. బిర్యానీ అయితే అయిపోయిందండి.
మంచిగా వచ్చింది. దీని మీద కొద్దిగా నిమ్మరసం కలుపుకుందాం, పిండుకుందాం. ఒక్క నిమ్మ చెక్క పిండుకుందాం. అంతే అండి, స్టవ్ కట్టేద్దాం. బిర్యానీ అయితే అయిపోయింది. చికెన్ బిర్యానీ అయితే అయిపోయిందండి. మంచిగా ముక్కలు కూడా మంచి ఉడికినాయి. Chicken biryani.
Hi friends.
Hi friends.
Welcome to our channel. ఇవాళ అమ్మ దమ్ బిర్యానీ చేసింది ఫ్రెండ్స్. ఇదిగో లెగ్ తిని ఎలా ఉందో చెప్దాం ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్. అసలు ఏం చెప్పాలో కూడా అసలు మాటలు లేవు, అంత సూపర్గా ఉంది.
స్మెల్తోనే కడుపు నిండిపోతుంది,
గుమగుమలాడుతుంది. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. దీన్ని చూసిన వాళ్ళు మీరు ట్రై చేసి ఖచ్చితంగా ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.